ఫలించిన రూరల్ ఎమ్మెల్యే నానాజీ రాజకీయం కాకినాడ రూరల్ ఎంపీపీ జనసేన కైవసం చేసుకుంది.
కాకినాడ రూరల్ ఎమ్మెల్యే నానాజీ వైసీపీ నుంచి జనసేనలో చేరిన ఏడుగురు ఎంపీటీసీలు, జనసేన పార్టీకి చెందిన ముగ్గురు ఎంపీటీసీలతో కలిసి ఎంపీడీఓ కార్యాలయానికి వచ్చారు. అనంతరం కాకినాడ రూరల్ ఎంపీపీ ఎన్నిక ఏకగ్రీవంగా జరిపించారు. కాకినాడ రూరల్ ఎంపీపీగా జనసేన ఎంపీటీసీ నందిపాటి అనంతలక్ష్మి త్రిమూర్తులు ఎన్నుకో. ఈ కార్యక్రమంలో రూరల్ ఎమ్మెల్సీతో పాటు జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎన్నికైనట్టుగా ధృవపత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది.
శాసనం ద్వారా నిర్మించబడిన భారత రాజ్యాంగం పట్ల విధేయత కలిగి ఉండి
నిర్మించబడిన భారత రాజ్యాంగం పట్ల ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకముగా నిర్వహించెదనని భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
సత్యనిష్టతో ధృవపరచుచున్నాను.
సత్యనిష్టతో ధృవపరచుచున్నాను.
ఓకే సార్, తీసుకెళ్ళిపోండి.
మూడండి ఉన్నాయి.
కోనసీమలో మూడండి.
మీది.
రెండో ఎంపీపీ మేడం గారు. మేడం గారు చాలా చేసి ఉంటుంది.
కాదండి, మీరు
అప్పుడు దాకా ముప్పై విడత క్లోజ్ అండి, ఫస్ట్ విడత.
సిలిండర్లు అంటే మరి ఎంఆర్ఆర్కి ఉంటాయి.
ఇవాళ ఇవాళ.
రాత్రి అన్నారు మనోహర్ గారు. కళ్యాణ్ కళ్యాణ్ ఫోన్ చేసి సిలిండర్లు తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంటిమేట్ చేసుకొని సబ్సిడీ సిలిండర్ రేపు మూడు రోజులు ఉంది టైం ఇంకా.